ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అమ్మ ప్రేమ కోసమై అని ఒక వీడియో అయితే నిన్న చేశాను. పర్లేదు, అందరూ బాగానే ఆదరించారు. కాకపోతే ఒక్కరు కూడా ఒక కామెంట్ చేయలేదు ఫ్రెండ్స్. చేసింటే బాగుండేది, ఒక ఐడియా అన్న నాకు ఇచ్చుండే వాళ్ళు అనుకున్నాను. కానీ ఎవరో ఒక చిన్న కామెంట్ కానీ ఒక ఐడియా కానీ కామెంట్ ఐడియా ఏదీ లేదు. కానీ ఎప్పుడు వచ్చే వ్యూస్ కంటే కూడా ఈసారి కొంచెం బెస్టే. ఎందుకంటే నాకేం పెద్ద వేలల్లో రావు, లక్షల్లో రావు ఫ్రెండ్స్, థౌజండ్ అదే వందల్లోనే వస్తాయి. అవే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. పర్వాలేదు, మంచిగానే వచ్చినా కానీ ఒక్కరు కూడా కామెంట్ చేయలేదని. నాకు యూట్యూబ్ అంటే చాలా ఫ్రెండ్స్ చాలా ఇష్టం ఫ్రెండ్స్, కొంచెం హెల్ప్ చేయండి. సరే, ఏ థాట్ వచ్చింది అని అంటే, నేను ఆలోచించాను, ఒక్కరు కూడా ఒక కామెంట్ ఒక్క హెల్ప్ కూడా ఎవరు చేయలేదు కదా. నా బంధువుల్ని అడిగాను, నా సబ్స్క్రైబర్ని అడిగాను. నా సబ్స్క్రైబ్స్ అంటే మీరే, బంధువులన్నా మీరే, మీరు నాకు చెప్పలేదు అని కొంచెం బాధ అయ్యింది, ఫీల్ అయ్యాను. కానీ నాకైతే ఒక థాట్ వచ్చింది ఫ్రెండ్స్. ఒక సిట్టింగ్ ఏరియా ఉంటుంది కదా, సిమెంట్తో సిట్టింగ్ ఏరియా పార్కులలో, రోడ్ల దగ్గర, ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర, అంత దగ్గర వేసి ఉంటారు. నాకు అదైతే ఐడియా వచ్చింది. ఎందుకంటే అది కొంచెం చీప్ అండ్ బెస్ట్, ప్లస్ అందరికీ ఉపయోగంగా ఉంటుంది. అవును కదా, అందరికీ ఉపయోగంగా ఉంటుంది. మా ఊరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఒక చెట్టు ఉందన్నమాట. మా ఊరు నందలూరు, రాజంపేటకి ఒక పదిహేను పదిహేను నిమిషాలు అయితే నందలూరు వస్తుంది. నందలూరులో దుర్గాపురం మా ఊరు. దుర్గాపురం నుంచి మన రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఒక చెట్టు ఉంటుంది అన్నమాట. ఆ చెట్టు దగ్గర ఒక బెంచి ఒక్కటే ఉంటుంది అలాంటిది. అది నేను ఒక రెండు వేసాను అనుకోండి, నేను కూర్చోడానికి చాలా కారులో పోకుండా బస్సులో వెళ్ళినప్పుడు అక్కడ కూర్చోడానికి కూడా చోటు లేదు అని అనుకునేదాన్ని. ఆ థాట్ వచ్చింది రాత్రి, అరే ఆ సిట్టింగ్ ఏరియాస్ వేపిస్తే సూపర్ ఉంటుంది కదా సిట్టింగ్ వేపిస్తే, ఎందుకంటే ఆ చెట్టు కింద నీడ ఉంటుంది, ఒకటే ఉంటుంది అనమాట. మనం ఒక రెండు వేపించామంటే పోతురాజు వెంకట సుబ్బమ్మ, పోతురాజు శ్రీరాములు అని వేపిద్దాము. వీలైతే థర్టీ ఫస్ట్కి కొన్ని రోజులే గ్యాప్ ఉంది కదా మనకు, ఎక్కువ రోజులు గ్యాప్ లేదు. ఆ గ్యాప్ లోపల చేపించమని చెప్పి పొద్దున్నే రాత్రి వచ్చింది ఐడియా. పొద్దున్న అన్నకు ఫోన్ చేసి చెప్పా, అన్నయ్య నాకు ఐడియా వచ్చింది, ఇది చేపించు, ఇక్కడి నుంచి నేను తీసుకెళ్ళాలంటే ట్రావెల్ ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి రాజంపేటలో కానీ కడపలో కానీ చెప్పి అడుగు, కడప మాకు దగ్గర, కడప కానీ అడుగు, అక్కడి నుంచి వాళ్ళు పంపిస్తారేమో, ఒకవేళ రాజంపేటలో చేయకపోతే కడపలో చేస్తారు కదా, అక్కడి నుంచి మనకు పంపిస్తారు, థర్టీ ఫస్ట్కి అలా కావాలి అని చెప్పి మా అన్నకి చెప్పేదాకా నాకు మనసే బాగోలేదు. మా అన్నయ్య చెప్పిన తర్వాత కొంచెం తేలికైంది, అమ్మయ్య మా అమ్మకు చేపించేస్తున్నాను, మా అమ్మ జ్ఞాపకార్థంగా మా అమ్మ ఆత్మ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా చనిపోయిన తర్వాత, అంటే నేను మీకు చెప్పేంత దాన్ని కాదు, నా బంధువులు అనుకుంటున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, మీరు కూడా కొంచెం అమ్మ కోసం కొంచెం ఇలాంటివన్నీ చేస్తే ఆమె ఆత్మ ప్రశాంతంగా ఉంటుందేమో అని నా ఫీలింగ్. ఇప్పుడు మా అమ్మ నాకు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అందువల్ల నేను ఇలా చేపించాను అనుకో, నా కూతురు, నేను చిన్న పాపను, మా ఇంట్లో గల చిన్న పాప అంటే ఇప్పుడు ఆంటీని అనుకోండి, కానీ మా ఇంట్లో వరకు నేను చిన్న అమ్మాయిని అనమాట. నా చిన్న కూతురు నాకు ఇలా పెట్టించింది అని మా అమ్మ నా గురించి గొప్పగా అనుకుంటుంది. ప్లస్ నాకు తృప్తిగా ఉంటుంది, నాకు మనశ్శాంతిగా ఉంటుంది. నా చిన్న బిడ్డ నాకు చేపించిందని మా అమ్మ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది అని నాకు అనిపించింది. చనిపోయినా ఏంది పిచ్చిది అనుకుంటున్నారు అనుకుంటున్నారా? లేదండి, ఆత్మ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నాకు ఫోర్ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి చెప్పాను కదా నిన్న వీడియోలో, ఫోర్ డేస్ నుంచి మా అమ్మ నాకు కళ్ళ వస్తూనే ఉందన్నమాట. అందువల్ల నేను ప్రతి సంవత్సరం అమ్మ కోసం ఏదో ఒకటి చేయాలి అనుకున్నా. మిమ్మల్ని అడిగా, మీరు చెప్పలేదు, నాకే వచ్చింది ఐడియా. మిమ్మల్ని అడిగాను కదా, నేను కూల్గా పడుకోలేదు కదా, నేను గుర్తు తెచ్చుకోవాలి, ఏ చేయాలి ఏ చేయాలి ఏ చేయాలి అనుకుంటే లాస్ట్కి అయితే నాకు మంచి ఐడియానే తట్టింది. ఈ ఐడియాతో చేపించేద్దాం అనుకున్నాను. ఇది అందరికీ ఉపయోగంగా కూడా ఉంటుంది కదా, కూర్చుండే వాళ్ళకి ఓ అమ్మని చూస్తారు, పోతురాజు వెంకట సుబ్బమ్మ జ్ఞాపకార్థం అబ్బో వాళ్ళు చేపించారు అని. నేను చాలా చోట్ల చూసా, పార్కుల్లో చూశాను, ఆ తర్వాత ఐఎంఆర్ ఆఫీసుల దగ్గర చూశాను. ఐడియా వచ్చింది. మీరు తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. సూపర్ ఉంటుందండి. ఆ సిట్టింగ్ ఏరియా రెండు కలర్స్ వేయించమని చెప్పాను. రెడ్ ఎల్లో అంటే నాకు చాలా ఇష్టం. చాలా కా ఆ కలర్ కాంబినేషన్ చాలా అందంగా కనిపిస్తుంది కాబట్టి ఆ కలర్ కాంబినేషన్ లేపించి పోతురాజు వెంకట సుబ్బమ్మ కింద వీలైతే చిన్న కూతురు రాధ. ఎందుకంటే స్వార్థం చూడండి, స్వార్థం ఇందులో కూడా స్వార్థం. మా అన్నయ్య చెప్పాడు అది, నేను రాధా అని పెట్టిస్తానమ్మా కింద అని. నీ ఇష్టం అన్నా అలాగే చేపించినా చేపించు, లేదంటే మామూలుగా వేసినా పర్వాలేదు, నా పేరే ఉండి కనిపించాలని ఏమీ లేదు, నేను చేపించానని ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, మా అమ్మకు తెలిస్తే చాలే అని చెప్పా మా అన్నతో. కొంచెం హ్యాపీగా ఉన్నా. నిన్న ఫుల్ డల్గా ఉన్నా, ఎందుకంటే పన్నెండు దాకా నాకు నిద్ర రాలేదు, అదే ఆలోచిస్తూ ఉన్నా. ఇప్పుడు కొంచెం ఫుల్గా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే నేను చెప్పేశాను ఓకే బాగుంది కదా అని చెప్పి. మా ఊర్లో ఏపిస్తే కూడా అందరికీ కొంచెం మా నాన్నకి, మా నాన్న పోలీస్ ఇన్స్పెక్టర్ అనమాట, చనిపోయింది. నాన్న కొంచెం అందరికీ పంచాయతీలు అవి ఇవి చేస్తూ ఉండేవాడు అప్పట్లో. నాన్న హార్ట్ అటాక్ వల్ల సడన్గా చనిపోయాడు. కానీ అమ్మ మాత్రం అలా కాదండి. అమ్మ మూడు నెలలు పాపం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మంచంలో ఉండి ఇబ్బంది పడి చనిపోయిందండి. అందువల్ల అమ్మని మర్చిపోలేకపోతున్నాం. మా ఇంట్లో అక్కడ ఇక్కడ ఏడ కూర్చున్నప్పుడు, ఆడ కూర్చున్నప్పుడు, బయట కూర్చున్నప్పుడు అవన్నీ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అది ఎన్ని ఎంత చేసినా అది మర్చిపోలేనండి నేనైతే. అది హండ్రెడ్ పర్సెంట్ తల్లిని ఎవరు మర్చిపోలేము. కానీ టూ ఇయర్స్ అవుతుంది, రేపు మే థర్టీ ఫస్ట్కి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మూడో సంవత్సరం పడుతుంది, అయినా మర్చిపోలేకపోతున్నా. గీజర్ నీళ్లు పోసుకునేటప్పుడు అమ్మ ఈ గీజర్ పెట్టేంత మంచి పని చేసావు నాన్న, నేను రెండు బకెట్ల నీళ్ళు పోసుకుంటున్నా, వేడి నీళ్ళు ఏదైనా తెస్తే తిట్టేది నన్ను. అలాంటిది సూపర్ ఉందమ్మా, ప్రశాంతంగా ఎన్ని నీళ్ళైనా పోసుకుంటున్నాను అనేది. ఆమెకు ఇష్టమైనది ఎక్కువ పెరుగు, పెరుగన్నం తింటే ఆమెకు చాలా ఇష్టం.
పెరుగన్నం ఎక్కువ తినేది, పాలు ఎక్కువ తాగేది. ఒక్కరోజు నేను పాల ప్యాకెట్ తేలేక అమ్మకు కాఫీ పెట్టకపోతే నన్ను రోజంతా పాలీలమ్మా, నాకు పాలీ లేదమ్మా, నాకు పాలీ లేదు. ఇప్పుడు బాధపడుతున్నా, అదే అలవాటు నాకైపోయింది. కాఫీ లేనిదే నేను ఉండలేకపోతున్నా. అరే మా అమ్మ ఎంత బాధపడి ఉంటుందని ఇప్పుడు నేను బాధపడుతున్నాను. తల్లిని చనిపోయిన ముందు చనిపోక ముందు చాలా హ్యాపీగా చూసుకుంటే మన మనశ్శాంతిగా ఉంటాం. ఆమె సరిగా చూసుకోలేదు కాబట్టి ఇప్పుడు నేను మర్చిపోలేక అవన్నీ బాధ అనమాట, అవన్నీ గుర్తొస్తూనే ఉంటాయి. చాలా ఫ్రెండ్స్, అమ్మ గురించి చెప్తూ పోతే ఇంకా చాలా చెప్పాలనిపిస్తుంది. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. మంచి థాటే కదా, మంచి థాట్ అవునా కాదనేది కామెంట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంత పెద్ద పెద్ద యూట్యూబర్స్కే హెల్ప్ చేస్తారా, మాలాంటి యూట్యూబర్స్కి హెల్ప్ చేయరా? కొంచెం కొంతమందికి గ్రో అవుతే లైక్ కొడితే కొంతమంది గ్రో చేస్తారు కదా యూట్యూబ్ వాళ్ళు. కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్, వైరల్ అయ్యేటట్టు చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ హెల్ప్ మీ కొంచెం. నమస్తే.